వినాయక నిమజ్జనం వెనుక రహస్యం ఏంటో చూద్దాం. ఋతుధర్మాన్ని అనుసరించి జరుపుకునే పండుగల్లో vinayaka chavithi ముఖ్యమైనది. వర్ష ఋతువుల్లో భాద్రపద శుద్ధ చవితిని vinayaka chavithi పర్వదినంగా జరుపుకుంటాం. వేసవి తాపం తగ్గి బీటల వారిన భూమి వర్షపు జల్లులతో ప్రాణశక్తిని గ్రహించి పచ్చదనాన్ని సంతరించుకుంటుంది. కలువలు, తామరలు, పుష్పాలు విచ్చి పరిమళాలు వెదజల్లుతాయి. నదులు నీటితో నిండి జీవకళ వృద్ధి చెందుతుంది. బుధుడు అధిపతిగా ఉన్న హస్త నక్షత్రం వినాయకుడి జన్మ నక్షత్రం. బుధగ్రహానికి ఆకుపచ్చని వర్ణం అంటే చాలా ఇష్టం. గణనాథుడికి కూడా గడ్డి జాతి మొక్కలంటే ఇష్టం. అందుకే ఆయనకు గరికతోనూ వివిధ రకాల పత్రితోనూ పూజిస్తాం. గణేశుడి పూజకు ఒండ్రు మట్టితో చేసిన ప్రతిమను మాత్రమే ఉపయోగించడంలోనూ విశేషముంది. పండుగ వచ్చేది వర్ష ఋతువులో కాబట్టి ఆ సమయంలో చెరువులు పూడికతో నిండి ఉంటాయి. ప్రతిమల తయారీ కోసం బంకమట్టిని చెరువుల నుంచి తీయడం వల్ల పూడిక తీసినట్లు అవుతుంది. అందులోని నీళ్లు కూడా శుభ్రపడతాయి. అంతేకాదు, మట్టిని తీసి బొమ్మను చేయడం వల్ల దానిలోని ఔషధ గుణాలు శరీరానికి మేలు చేస్తున్నాయి. ఒండ్రు మట్టిలో నానడం, శరీరానికి పట్టించడం మంచిదని ప్రకృతి వైద్యులు పేర్కొంటారు. ప్రకృతి చికిత్సలో భాగంగా ఒండ్రు మట్టిని వాడటం తెలిసింది. అయితే పది రోజుల పాటు పూజ చేసిన వినాయక విగ్రహాన్ని పదకొండవ రోజున జల నిమజ్జనం చేయడం వెనుక ఒక ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. పంచభౌతికమైన ప్రతి ఒక్క పదార్థం అంటే పంచభూతాల నుంచి జనించిన సజీవ నిర్జీవ పదార్థం మధ్యలో ఎంతో వైభవంగా విలాసంగా గడిపినప్పటికీ అంతిమంగా మట్టిలో కలిసిపోవలసిందే. అందుకే ప్రకృతి దేవుడైన వినాయకుడి విగ్రహాలను మట్టితోనే చేస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలలో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నైవేద్యాలు సమర్పించి నీటిలో నిమజ్జనం చేస్తారు. సో ఫ్రెండ్స్, నిమజ్జనం వెనుక ఉన్న రహస్యం ఇది. మట్టితోనే విగ్రహాలు చేయండి. ఈకో ఫ్రెండ్లీ విగ్రహాలనే, వినాయక విగ్రహాలనే చేయండి. అలాగే మనం మట్టి వారమని మట్టిలో కలవాల్సిందని ఒక రోజున ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈకో ఫ్రెండ్లీ గణేషన్ని ఎంకరేజ్ చేయండి. Thank you thank you for watching.